ప్రస్తుతం మనం KAKINADA జిల్లా పెదపూడి మండలం SAMPARA గ్రామం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత ఈక్షణ MUKTESwara SWAMI ఆలయ ఆలయ సన్నిధిలో ఉన్నాం.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం నమః శివాయ. ఈ దేవాలయానికి చాలా విశేషం ఉందండి. అదేమిటంటే కోటిపల్లికి అటుపక్క క్షణముక్తేశ్వరం, కోటిపల్లికి ఇటుపక్క ఈక్షణముక్తేశ్వరం. అది ఎలాగంటే తుల్యభాగా నదీ తీరాన ఉన్న ఈక్షణ ముక్తేశ్వరం. మన సాంపరాయణపుర గ్రామంలో తుల్యభాగా నదీ తీరాన ఉన్న ఈక్షణ MUKTESwara SWAMI గారికి చాలా విశేషత ఉంది. మనం గ్రంథాల్లోనూ ఇతిహాస పురాణాల్లోనూ కూడా చెప్పుకున్నాం, చాలామంది చదువుకున్నాం కూడా. దీనికి విశేషం ఏంటంటే స్వామివారి పేరు ఈక్షణ ముక్తేశ్వరం. ఈ ఈక్షణ ముక్తేశ్వరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే క్షణంలో కానీ అరక్షణంలో కానీ మన తలుచుకున్న కోరికలు నెరవేరుతాయని వ్యాస భగవానుడిచే ప్రతిష్ఠింపబడినది కాబట్టి ఆయనకి ఈక్షణ ముక్తేశ్వరం అని చెప్పబడ్డారు. కాబట్టి మనకి గ్రంథాల్లోనూ పురాణాల్లో కూడా క్షణంలో తీరే కోరికలు స్వామివారు అని మనకి ప్రసిద్ధి చెందినది. ఇప్పుడు మనకి ఆరుద్ర నక్షత్రం నాడు స్వామివారికి సుమారుగా నూట ఎనిమిది ఆరుద్ర నక్షత్రాల నాడు కూడా లక్ష బిల్వార్చన కార్యక్రమం మొదలుపెట్టారు. అది నేటితో నేటి ఆరుద్ర నక్షత్రం కాబట్టి నేటితో లక్ష బిల్వార్చన కార్యక్రమం పూర్తయింది. వేలాది మంది భక్తులు వచ్చారు. అన్నప్రసాదాలు ఇత్యాది స్వీకరణలు తీర్థాలు తీసుకున్నారు, స్వామివారిని దర్శించుకున్నారు. ఓం నమః శివాయ.